ఇవాళ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఒక మహానగరంలో ఇంత పెద్ద ఎత్తున భూ కుంభకోణం జరిగిన సంఘటన ఇది కేవలం ఒక్క విశాఖ మహానగరంలోనే జరిగిందనడం ఎంత మాత్రం అతిశయోక్తి కాదు.
కొంచెం పైకి పెట్టమని లోగోలాగా.
రాష్ట్ర ప్రభుత్వానికి
ఏం మనోడు ఊపేస్తున్నాడు ఇంకా అప్పుడే.
28వ తారీఖు మేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కలెక్టర్ గారికి భూ రికార్డులు ట్యాంపరింగ్ విషయమై, రికార్డులు మిస్ అయ్యాయని చెప్పి ఒక విషయమై పూర్తి స్థాయిలో 16,375 FMB కాపీలు, 338 గ్రామ మ్యాప్లు, అలాగే 2,95,000 సెటిల్మెంట్ పేరడంగల కాపీలు, అంతేకాకుండా
కొడుకు దించలాగా ఎండ ఆడుకుంటుంది మనతో.
మాజీ సైనిక ఉద్యోగులు కేటాయించినటువంటి భూములు, స్వాతంత్ర సమరయోధులకి ఇచ్చినటువంటి భూములు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు ఋషికొండలో సర్వే నంబర్ 20/11A, 20/11Bలో గడ్డని ఆయన వాళ్ళ సతీమణి వెలగపూడి సుజనా పేరుతో కబ్జా చేసి అది ఆయన స్వాధీనంలో ఉంది, నాకు రెగ్యులరైజ్ చేయమని చెప్పి కూడా ప్రభుత్వాన్ని దరఖాస్తు చేశారంటే టీడీపీ ఎమ్మెల్యే ఎంత స్థాయికి బరితెగించారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.